ఓకే.
అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. దానికి సంఘీభావంగా ఈరోజు ద్వారకా తిరుమలలో గోవిందమాల వేసుకుని ఇక రానున్న 7 రోజులు ఆయనతో దీక్షతో పాల్గొనాలని వాళ్ళ దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ లడ్డూని అపవిత్రం చేసి సనాతన ధర్మ పరిరక్షణకై పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకున్నారు. ఆ దీక్షలో భాగంగా మేము పాల్గొనడం జరుగుతుంది. 7 రోజులు ఏడుకొండల స్వామికి 7 రోజులు దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ దీక్షలో భాగంగా 7 రోజులు పార్టీకి అనుగుణంగా అలాగే ఆ స్వామికి శుద్ధి నిమిత్తం కళ్యాణాలు, పుష్పయాగం, శాంతి హోమం, అలాగే దీపారాధనలు, నగర సంకీర్తనలు, గుళ్ళల్లో భజనలు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ జన సైనికులు, వీర మహిళలు, అలాగే భక్తులు యావన్ మంది ఈ 7 రోజులు మన ధర్మభేరి ప్రాంగణంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you.